Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిఎస్సికి సంబంధించి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో సో వ్యక్తులు మరియు నినాదాలు సో చాలా చాలా ఇంపార్టెంట్. మరి ప్రతి డిఎస్సిలో దీనిపైన ప్రశ్న వస్తూనే ఉంది. మరి ఈ డిఎస్సిలో కూడా రాబోయేటటువంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మోస్ట్ ఎక్స్పెక్టెడ్లో ఒక టాప్ ట్వంటీ సో ముఖ్యమైనటువంటి నినాదాలు, వ్యక్తుల గురించి ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అన్నది. సో ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అన్నది ఎవరు అంటే సో జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు? సో లాల్ బహదూర్ శాస్త్రి. స్వతంత్రం నా జన్మ హక్కు అని నినాదించింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. ప్రతికూల ఫలితాలు తీపిగా ఉంటాయి అన్నది ఎవరు అంటే షేక్స్పియర్. Do or die అనే నినాదం ఎవరిది? మహాత్మా గాంధీ. అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం అన్నది సో నెపోలియన్ బోనాపార్టీ. సో అసాధ్యం అనేది మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం అని ఎవరన్నారు అంటే నెపోలియన్ బోనాపార్టీ. సో బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది అన్నది ఎవరు అంటే అబ్రహం లింకన్. దేశ్ బచావో దేశ్ బనావో అన్న నినాదం పివి నరసింహారావు. ఒక సీరా చుక్క లక్ష మెదడులకు కదలిక అని అన్నది కాళోజీ. భారతదేశం భారతీయుల కొరకే అని అన్నది ఎవరు అంటే దయానంద సరస్వతి. ప్రజలే ప్రభువులు అనే నినాదం ఇచ్చిన వారు లోక్సత్తా. ప్రతి కంటి నుండి కారే కన్నీటిని తుడవడమే నా అంతిమ లక్ష్యమని పేర్కొన్నది జవహర్లాల్ నెహ్రూ. భారతీయ పాలకుడిగా పిలవదగిన మొదటి భారతీయ రాజు చంద్రగుప్తుడు. జాతీయవాదం ఒక మతం, అది భగవంతుని ప్రసాదం అని అన్నది ఎవరు? లాలా లజపతిరాయ్. ఢిల్లీ చెలో అని పిలుపునిచ్చిన వారు సుభాష్ చంద్రబోస్. జై జవాన్ జై కిసాన్ అని నినాదం ఇచ్చిన వారు చరణ్ సింగ్. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది అని నినాదించింది ఎవరు? గాంధీజీ. గాంధీజీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అని ఎవరన్నారు అంటే పట్టాభి సీతారామయ్య. సో గాంధీ మరణించవచ్చు కానీ సో గాంధీయిజం అనేది ఎప్పుడూ జీవించే ఉంటుందని ఎవరన్నారు? పట్టాభి సీతారామయ్య. సో జై విజ్ఞాన్ అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. స్వతంత్రం నా జన్మ హక్కు అని నినాదించింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. సో ఇవి టాప్ ట్వంటీ. సో జీకేకి సంబంధించి ఖచ్చితంగా నినాదాలపైన వీటిపైన ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు నీట్గా వీటిని ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. సో ఖచ్చితంగా టాప్ ట్వంటీలో వీటి నుంచి ఖచ్చితంగా డిఎస్సిలో ఒక ప్రశ్న అయితే ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా సో ఎవరికైనా ఇక్కడ నుంచి ఖచ్చితంగా ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you.